Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే కర్ణాటక Special అవిరేకాయ అండి. ఇది వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చేసుకునే కర్రీ విధానం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. నా స్టైల్లో అయితే అవిరేకాయ కర్రీ ఎలా చేద్దామో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే అవిరేకాయలు తీసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టాను. నానబెట్టుకుని మార్నింగ్ మనం కర్రీ చేసే ముందుగా వాటిని అయితే పైన ఉన్న తొక్కుల వరకు రిమూవ్ చేసుకోవాలి. అదేం పెద్ద పెద్ద పనేం కాదండి, జస్ట్ మనం హ్యాండ్తో అయితే ప్రెస్ చేసామంటే పైన ఉన్న పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో పొట్టు అనేది. ఇలాగే గింజలన్నిటికి కూడాను పైన పొట్టుని రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చాయో. ఇలా నీట్గా అన్నిటిని కూడాను పైన పొట్టునైతే తీసేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను వీటిని ఉడకబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అందులోకి మనకు కావాల్సినవి ఆనియన్ అండ్ టమాటా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు, కారం, ధనియా పౌడర్ అండ్ సాల్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి, జస్ట్ కొంచెం ఉంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ పోపు దినుసులు వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అయితే పెడతా ఉంటాను. చూసారు కదండి, ఆనియన్ అనేది బాగా వేగిపోయింది. నెక్స్ట్ అందులో మనము ఒక teaspoon of ginger garlic paste అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను 3 టమోటాస్ అయితే మీడియం సైజు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం చింతపండు ఏమి యాడ్ చేయమండి దీనికి, ఇది కొంచెం మసాలా టైప్ కర్రీ కాబట్టి మనం టమోటాలు కొంచెం ఎక్కువగానే పడతాయి ఇందులో. నేనైతే ఒక 3 టమోటాస్ అయితే మీడియం సైజు తీసుకొని కట్ చేసుకొని వేసాను. ఇందులోనే టమోటాలు మగ్గడానికి కొంచెం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ కర్రీలో కూడా యాడ్ చేస్తానండి సాల్ట్ని.
ఇవి బాగా మెత్తగా మగ్గేంత వరకు వీటిని బాగా మగ్గించుకోవాలి టమోటాలని. టమోటా అనేది చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. బాగా మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేయాలి దీన్ని. నెక్స్ట్ అందులో పసుపు, కారం అండ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి మనం దీంట్లో పచ్చిమిరపకాయలు ఏం యాడ్ చేయలేదండి, జస్ట్ రెడ్ చిల్లీ పౌడరు మన స్పైసీకి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం కూడా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి, అందులో ఆయిల్ అంతా బయటకు తేలేంత వరకు. నెక్స్ట్ మీకు ఇష్టమైతే దీంట్లో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు లైట్గా, కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కూడా బాగా మిక్స్ అయిన తర్వాత చూసారు కదండి, టమోటా ఆనియన్ అనేది ఎంత బాగా మిక్స్ అయిపోయింది, అసలు ఏం కూడా కనిపించకుండా అంత బాగా మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను ముందుగా అవరేకాయలను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం ఈ టమోటా కర్రీ గుజ్జులో అయితే మనం వీటిని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉడకబెట్టాను కాబట్టి. అందులోనూ ఉడకబెట్టిన కొన్ని వాటర్ ఉంటే వాటిని కూడా యాడ్ చేశానండి. దీంట్లోకి మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అయితే నేను యాడ్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ అవరేకాయలు ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదు కర్రీని. జస్ట్ కాసేపు అలాగా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చామంటే అంటే ఈ అవరేకాయలకు కూడా కర్రీ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టి మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. చూసారు కదండి, ఒక 10 మినిట్స్ అలా పక్కన కానీ పెట్టేసామంటే కర్రీ కూడా బాగా దగ్గరకు అయిపోతుంది చిక్కగా. మధ్య మధ్యలో అయితే మూత పెట్టి మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అనేది పట్టేస్తుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో దాన్ని చూసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. చూసారు కదా కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కర్రీ కూడా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. అండ్ కొంచెం దీంట్లో ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం హెల్తీ ఫుడ్ అండి ఇది. Please do to subscribe.